స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయం ఆవరణలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రేపు ఇరవై రెండు పది ఇరవై ఐదు నుంచి ఒకటో తారీఖు పన్నెండో నెల వరకు ఈ యొక్క నలభై ఒక్క రోజు మండల దీక్ష కాలంలో శ్రీ స్వామివారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఇది ఎనిమిదోసారి, ఏడు అయిపోయి ఎనిమిదో సంవత్సరం మేము స్టార్ట్ చేసి, కాబట్టి ఈ యొక్క కార్యక్రమం రేపు ఇరవై రెండో తారీఖున మా రైల్వే సరెండర్లో మేము ఉన్నాం కాబట్టి మా డిఆర్ఎం గారు తదితర ఆఫీసర్లు అందరూ వచ్చి ఈ యొక్క అన్నప్రసాదన స్టార్ట్ ఓపెనింగ్ చేస్తారు. కాబట్టి మీరు మీ యొక్క ప్రెస్ వాళ్ళు, పేపర్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని నాలుగు పక్కల అన్ని విధాలు వెళ్ళి భక్తులు ఏ మాల ధరించిన అయ్యప్ప స్వాములే కాదు, భవానీ మాలలు, కుమారస్వామి మాలలు, కనకమహాలక్ష్మి మాలలు, శివమాల, సుబ్రహ్మణ్యం ఏ మాల వేసినా రోజు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు రోజుకి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు మేము పెట్టడానికి మా ట్రస్ట్ నుంచి మేము అందరం ఇది చేసుకున్నాం. ఈ మేము పోయిన సంవత్సరం ఇరవై నాలుగులో సుమారు ఒక యాభై ఐదు అరవై వేల మందికి మేము పెట్టాం. ఈ నలభై ఒక్క రోజు మండల దీక్షలో అన్నద అన్నప్రసాద వితరణ చేసాం నలభై ఒక్క రోజుల్లో. అలాగే ఒకటో తారీఖుని భారీ ఎత్తున ఇదే ప్రాంగణంలో స్వామివారి అంబల పూజ జరపబడుతుంది. మేము మూడో తారీఖుని ఇరుముళ్ళు కట్టుకుంటాం. నాలుగో తారీఖుని మేము ఇక్కడి నుంచి శబరిమల ప్రయాణం అవుతాం. సుమారు నూట యాభై మంది స్వాములు మేము ఇక్కడ మా పీఠంలో ఉంటున్నాం. ఈ రోజు సగం మంది వేసుకున్నాం. రేపు ఇరవై రెండో తారీఖుని మిగతా వాళ్ళందరూ మాలలు వేసుకొని ఇరవై రెండు నుంచి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. దీనికి మాకు డిఆర్ఎం గారు, ఆఫీసర్లు, అలాగే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే ఆర్పిఎఫ్, అలాగే టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో పాటు కాలనీలో ఉంటున్న రైల్వే ఎంప్లాయీస్ తాలూకా ఫ్యామిలీస్ అందరూ, అలాగే ప్రతి సంవత్సరం మాకు ఈ అన్నప్రసాదం వితరణకి దాన సాయము వస్తు రూపాన చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈసారి కూడా సాయం చేస్తున్నారు. అది సాయం చేయాలని మేము మనసారా అయ్యప్పని కోరుకుంటున్నాం. అలాగే మీరు ప్రశ్నని బాగా అన్ని దగ్గర వెళ్ళి మా ఈ అన్నప్రసాదానికి అందరూ వచ్చి సహాయ సహకారాలు అందించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. నా పేరు కంచు వెంకటరమణమూర్తి, అది శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ప్రెసిడెంట్. నేను ఇది ముప్పై ఏడోసారి నా మాలధారణ. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయం కమిటీ ఆధ్వర్యంలో మహా అన్న ప్రసాద వితరణ ఏ మాల ధరించిన భక్తులకైనా నలభై ఒక్క రోజులు అంటే ఒక మండల కాలం ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి <clears throat> media ద్వారా మీరు విరివిగా ప్రచారం చేసి ఎక్కువ మంది స్వాములు వచ్చి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయిస్తారని చెప్పి మీ తరపు నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా అధికారులు, దాతలు మరియు కాలనీవాసులు మాకు ఈ అన్నదాన కార్యక్రమానికి అందించినటువంటి సహాయ సహకారాలు మేము ఎప్పటికీ మరవలేనివి. అటువంటి సహాయ సహకారాలు ఈ సంవత్సరం కూడా వారు అందిస్తూ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో మేము మరింత ముందుకు వెళ్లే విధంగా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం స్వామి. అదేవిధంగా అన్నప్రసాద వితరణ ముగింపోత్సవం సందర్భంగా ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం మహా అంబల పడి పూజ కార్యక్రమం జరుగుతుంది స్వామి. నెక్స్ట్ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం మన రై వాల్టేర్ డివిజనల్ రైల్వే మేనేజర్ అయినటువంటి లలిత్ బోరా గారి చేతుల మీదుగా ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంటకి మొదలవుతుంది స్వామి. నా పేరు కొమ్మనబోయిన కోటేశ్వరరావు. నేను హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను స్వామి.
శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయ కమిటీ కలిసి నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కోదండ రామాలయ ప్రాంగణం వైర్లెస్ కాలనీలో జరుపబడుతుంది స్వామి. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ నెల ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఒక నలభై ఒక్క రోజు ఒక మండల కాలం ఈ యొక్క ఆవరణలోని అన్నప్రసాద వితరణ కార్యక్రమం మాల వేసుకున్న ప్రతి భక్తులు కూడా వచ్చి ఈ యొక్క అన్నప్రసాద వితరణలోని పాల్గొని వాళ్ళు భుజించి మమ్మల్ని ఆనందింప చేస్తారని మీ మీడియా మిత్రుల ద్వారా వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం స్వామి. అదే విధంగా ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీ కోదండ రామాలయం మరియు హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ కలిసి నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇది ఎనిమిదవ సంవత్సరం స్వామి. ఈ యొక్క గత ఏడేళ్లుగా ఏ విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అధికారులు, అదే విధంగా కాలనీ వాసులు, అదే విధంగా మీ యొక్క విరివిగా ప్రచారం చేసి మా యొక్క ఏడు సంవత్సరాలు కూడా మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మీ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇదే విధంగా ఈ ఏడాది కూడా మాకు ఈ యొక్క సహాయ సహకారాలు అందుతాయని మేము ఆశిస్తూ మేము మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. నా పేరు కడగల శ్రీను, శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ స్వామి. స్వామి శరణు.